అధ్యక్ష, ఈ విద్యుత్కి సంబంధించి తెలుగుదేశం ప్రభుత్వం హయాంలో 2014, 2019లో చాలా ప్రెస్టీజియస్గా తీసుకొని ఆనాటి ముఖ్యమంత్రిగా ఉన్న నారా chandrababu naidu గారు 2019 దిగిపోయే నాటికి రాష్ట్రంలో మిగులు విద్యుత్తు ఉంది అధ్యక్ష. అలా మిగులు విద్యుత్ ఉండగా కొత్తగా YCP ప్రభుత్వం ఎందుకు ఒప్పందాలు చేసుకోవాల్సి వచ్చింది? ఇది వాళ్ళ అసమర్థత, కమిషన్లు కక్కుర్త, దేనికి చేశారనేది ఒకసారి మంత్రి గారిని వివరించవలసిందిగా కోరుతున్నాం అధ్యక్ష. అదేవిధంగా అసలు పన్ను భారం అనేది వెయ్యము అని చెప్పి వాళ్ళ మేనిఫెస్టోలో చెప్పి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు విద్యుత్ ఛార్జీల్ని ఏకంగా 9 సార్లు పెంచి వేల కోట్లు ప్రజల మీద భారం మోపారు అధ్యక్ష. ఇంకొక పక్క చివరికి చెత్త మీద కూడా పన్నేసి ఆ పన్నులు వసూలు చేశారు అధ్యక్ష. ఈ మొత్తం ఇన్ని వేల కోట్లు ప్రజలపై భారం వేసి డబ్బులు వసూలు చేసి మీరు ఏం చేశారయ్యా అని అడిగితే ఒక్క రూపాయి సంపద కూడా సృష్టించలేదు అధ్యక్ష. ఇది కాక మైలవరంలో ఒక సోలార్ ప్లాంట్ ఉంటే దానిపైన దాడి చేయటం, ఈ గ్రీన్ ఎనర్జీ పీపీఎల్ని రద్దు చేయటం, రివర్స్ టెండరింగ్ పేరుతో పోలవరం కాకపోయినా సరే ముందు పోలవరం జల విద్యుత్ ప్రాజెక్టు పూర్తి చేయడానికి కమిషన్లు తీసుకోవటం, ఇవన్నీ చేశారు అధ్యక్ష. వీటన్నిటి మీద సమగ్ర విచారణ చేసి వాళ్ళని ఖచ్చితంగా ఎండగట్టాల్సిన అవసరం ఉంది అధ్యక్ష. ఇది ఎంతవరకు చేయగలుగుతారో మంత్రి గారిని వివరించవలసిందిగా కోరుతున్నాను
రాంభూపాల్ రెడ్డి.
అధ్యక్ష. గౌరవ మంత్రివర్యులు నిన్న ఈరోజు ఈ గంజాయి విషయం మీద చాలా విషయాలు చెప్పడం జరిగింది అధ్యక్ష. గంజాయి తాగిన తర్వాత వాళ్ళు తీసుకున్న తర్వాత వాళ్ళని పట్టుకొని వాళ్ళని మేము జైల్లో వేసాము, పోలీస్ స్టేషన్లో పెట్టాము, దీని మీద సమీక్ష చేస్తున్నామని చెప్తున్నారు అధ్యక్ష. అసలు అలా కాకుండా దీని మూలాలు ఎక్కడి నుంచి వస్తున్నాయి? ఎందుకంటే అధ్యక్ష, గత ప్రభుత్వం YCP ప్రభుత్వంలో హయాంలో కర్ణాటకలో గంజాయి దొరికినా ఇది ఆంధ్రప్రదేశ్ నుంచి వచ్చిందని చెప్పేవాళ్ళు. ఎవరు? సాక్షాత్తు డిఐజీ లెవెల్లో ఉన్న పోలీస్ వాళ్ళు చెప్పేవాళ్ళు. ఢిల్లీలో గంజాయి దొరికినా ఇది ఆంధ్రప్రదేశ్ నుంచే వచ్చిందని చెప్పేవాళ్ళు. మహారాష్ట్రలో దొరికినా ఇది ఆంధ్ర నుంచే వచ్చింది అని చెప్పి చెప్పేవాళ్ళు. అంటే ఈ విషయం మామూలుగా ఒక క్వశ్చన్ ఒక ఆన్సర్ అనేది పరిమితం కాకుండా దీని సీరియస్నెస్ ఏ లెవెల్ వరకు మనం తీసుకెళ్ళగలుగుతాము అనేది గౌరవ మంత్రివర్యుల్ని కోరుతున్నా అధ్యక్ష. రెండవది అధ్యక్ష, జగన్మోహన్ రెడ్డి గారు ప్రమాణ స్వీకారం చేసిన 4 రోజులకే ఎందుకో నన్ను తాడేపల్లి అబ్జర్వర్గా మా పార్టీ వాళ్ళు నియమిస్తే నేను వెళ్తే అధ్యక్ష, ఒక ఆవిడ నైట్ టైం చెప్పింది అధ్యక్ష, ఇట్లా మా అబ్బాయి ట్యాబ్లెట్ వేసుకుంటున్నాడు, పడుకుంటున్నాడు, లెగట్లేదు అని చెప్పి చెప్పింది అధ్యక్ష. దాని మీద మేము యాక్షన్ తీసుకుంటే Chandrababu naidu గారు ఇమీడియట్గా యాక్షన్ తీసుకొని దాని మీద గట్టిగా మాట్లాడినప్పుడు కార్డన్ సెర్చ్ అని చెప్పి చేశారు అధ్యక్ష. దొరికినాయి. ఆ కాసేపు ఆ ఒక్క రోజుకి ఏదో స్టేట్మెంట్ ఇచ్చారు, అయిపోయింది అధ్యక్ష. అట్లా ఇప్పుడు సీరియస్గా మెయిన్గా గంజాయి ఎక్కడైతే మొలుస్తుందో అక్కడంతా అక్కడ ఆ తర్వాత కార్డన్ సర్చ్ అనేది ఏమన్నా చేయటానికి చర్యలు తీసుకుంటున్నారా అనేది ఒకటి అధ్యక్ష. రెండోది అధ్యక్ష, నాకు ఈ మా రిలేటివ్స్లో ఈ పిల్లలు చెప్పారు అధ్యక్ష, ఇంటర్మీడియట్ డిగ్రీ చదివేవాళ్ళు, ఈ గంజాయి రవాణా అలాగే ఎర్రచందనం రవాణా ఇవన్నీ జరుగుతూ ఉన్నాయి, మీ దృష్టికి రావా అని చెప్పి మమ్మల్ని అడిగారు అధ్యక్ష. వస్తాయి, వస్తే యాక్షన్ తీసుకుంటామని చెప్పి మేము అన్నప్పుడు వాళ్ళు ఒక మాట అన్నారు, ఎట్లా తీసుకుంటారు మీరు, ఆ సంబంధించిన ట్రక్కులు కానీ లారీలు కానీ వెళ్తున్నప్పుడు ట్రాఫిక్ లైట్స్ దగ్గర ఉన్న కెమెరాలు కూడా ధ్వంసం చేశారు, మీరు ఎట్లా పట్టుకుంటారు, ఏ రకంగా పట్టుకుంటారు? అసలు కనీసం ఒక్క కెమెరా కూడా ట్రాఫిక్ లైట్స్ దగ్గర కూడా లేదు, ఎక్కడ మీరు ఏ రకంగా వాళ్ళని ట్రేస్ అవుట్ చేస్తారని వాళ్ళని అడగటం జరిగింది అధ్యక్ష. సో ఈ కార్డన్ సర్చ్ ఇమీడియట్గా ఏదన్నా యాక్షన్ తీసుకొని దీన్ని ఏమన్నా అమలు చేస్తారా లేదా? అలాగే ఈ ట్రాఫిక్ లైట్స్ దగ్గర కెమెరా ఏదన్నా ఒక లారీనో ట్రక్నో పట్టుకోవాలంటే మినిమం ఫుటేజ్ మనకి ఉండాలి కదా, అది ఒకటి చర్యలు తీసుకోవాలని చెప్తున్నా అధ్యక్ష. తర్వాత మీరు ఏదైనా కమిటీ వేసేటప్పుడు అధ్యక్ష, ఈ గంజాయికి సంబంధించిన కమిటీలు ఏదైనా వేసినప్పుడు ఖచ్చితంగా సంబంధిత ఎమ్మెల్యేని కూడా కన్సిడరేషన్లో తీసుకుంటే వాళ్ళ దగ్గర వచ్చిన కంప్లైంట్స్ కానీ వాళ్ళ దగ్గరికి ఒక అవగాహన ఉంటుంది అధ్యక్ష. సో వాళ్ళని ఏమన్నా ఎమ్మెల్యేస్ని కూడా ఇన్వాల్వ్ చేసే పరిస్థితి తీసుకుంటే బాగుంటుంది అనేది ఒకటి అధ్యక్ష. రెండోది అధ్యక్ష, జస్ట్ I want say అధ్యక్ష, నాకు తెలిసిన సమాచారం కాన్స్టెంట్గా ఎక్కడ గంజా అమ్మరు అధ్యక్ష. ఐస్ బళ్ళ దగ్గర లేదా సమోసాలు అమ్మేవాడి దగ్గర లేకపోతే బడ్డీ కొట్టుల దగ్గర అట్లా నడుస్తుంది అధ్యక్ష. సో అట్లాగా అవి కూడా ట్రేస్ అవుట్ చేసి వాళ్ళని వీలైతే భయభ్రాంతులు చేసి పోలీస్ వ్యవస్థ ద్వారా అవి ఇరాడికేట్ చేసేయడానికి ఏదన్నా ప్లాన్ ఏదన్నా చేయగలుగుతారా? Thank you అధ్యక్ష.
ఓకే.
చిరంజీవి గారు, సింపుల్గా సూటిగా.
అధ్యక్ష, దక్షిణ భారత ధాన్యాగారంగా ఉన్న ఆంధ్రప్రదేశ్ ఈరోజు డ్రగ్స్ కేంద్రంగా మారిపోయింది. తెలుగుదేశం పార్టీ వాళ్ళు ప్రతిపక్షంలో ఉన్నప్పుడు ప్రతి చోట ఇది మేము కామెంట్ చేసేవాళ్ళం. విశాఖపట్నంలో నేను ఒక స్కూల్ టీచర్తో మాట్లాడితే, హై స్కూల్ టీచర్తో మాట్లాడితే, మా స్కూల్కి వచ్చే పిల్లలు కూడా డ్రగ్స్కి, గంజాయికి బానిసలు అయ్యారని చెప్పారు. అలాగే హైదరాబాద్లోను ఆంధ్రప్రదేశ్లో ఉన్న యూనివర్సిటీ అధ్యాపకులతో మాట్లాడితే అక్కడ పిల్లలు కూడా చాలామంది బానిసలు అయ్యారని అంటున్నారు. అంటే మొత్తంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఈ డ్రగ్స్ కానీ గంజాయి కానీ చాలా ప్రధాన కేంద్రంగా ఉందనేది వాస్తవం. అయితే ఇప్పుడు ప్రశ్న ఏంటంటే అధ్యక్ష, మీ ద్వారా నేను గౌరవ హోమ్ మినిస్టర్ గారిని కోరేది ఏంటంటే, సో ఈ గంజాయిని డ్రగ్స్ని నిర్మూలించడానికి సెకండ్ థర్డ్ ప్రయారిటీ కాకుండా అత్యధిక ప్రాధాన్యతనిచ్చి ఓ స్పెషల్ డ్రైవ్గా తీసుకొని ఇంపార్టెన్స్ ఇచ్చి దీన్ని నిర్మూలించకపోతే, ఒకప్పుడు తల్లిదండ్రులు తమ పిల్లలకి ఐఐటి కొట్టాలని, మెడిసిన్ కొట్టాలని, సివిల్స్ కొట్టాలని ఆలోచించే తల్లిదండ్రులు ఈ రోజు ఏమని అడుగుతున్నారంటే, నా పిల్లలు డ్రగ్స్కి బానిస కాకుండా చూడండి అని అడిగే దుస్థితికి వచ్చేసింది అధ్యక్ష.
ఫస్ట్ ప్రయారిటీ.
దయచేసి దీనికి అత్యధిక ప్రాధాన్యతనిచ్చి ఎంత వీలైతే అంత వేగంగా నిర్మూలించాలని చెప్పి మీ ద్వారా నేను గౌరవ హోమ్ మినిస్టర్ గారిని కోరుతున్నాను అధ్యక్ష.
మేడం, చాలా సీరియస్ ఇది. దాని మీద క్లియర్గా మీరు ప్రత్యేకించి గంజాయి గురించి ఏం చేస్తున్నారు అనేది పాయింట్అవుట్గా చెప్పండి.
Yeah, sure sir. అధ్యక్ష ధన్యవాదాలు అధ్యక్ష. ఎందుకంటే మీకు స్పెషల్గా thanks. Especially ఏదైతే గంజాయి మీద ఉక్కుపాదం మోపడానికి గవర్నమెంట్ ముందుకెళ్తుందో దానికి మీసురు కూడా సపోర్ట్ చేసినందుకు ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను అధ్యక్ష. అధ్యక్ష, ఇప్పుడు యాక్చువల్గా ఇందాక మన గౌరవ సభ్యులు చెప్పినట్టుగా ఒకప్పుడు భారతదేశానికి అన్నపూర్ణగా, ఆంధ్రప్రదేశ్ అంటే అన్నపూర్ణగా గుర్తొచ్చే పరిస్థితి నుంచి ఈరోజు ఎక్కడ ఏ డ్రగ్స్ దొరికినా కూడా, ఎక్కడ ఏ గంజాయి దొరికినా కూడా దాని మూలాలన్నీ కూడా ఆంధ్రప్రదేశ్లోనే మా దగ్గరకు వస్తున్నాయి అనుకునేటంత పరిస్థితిలో మనం వచ్చేసామంటే నిజంగా సిగ్గుపడాల్సిన విషయం అధ్యక్ష. ఎందుకంటే ఇప్పుడు నేను మళ్ళా ఏదైనా మాట్లాడితే పొలిటికల్గా అన్న యాంగిల్లో మనం వెళ్ళే పరిస్థితి కాకపోయినా కొన్ని వాస్తవాలు అయితే కొన్ని మన సిచ్యువేషన్ చెప్పుకోవాలి అధ్యక్ష. ఈ కేంద్ర సామాజిక న్యాయ సాధికారిత మంత్రిత్వ శాఖ నివేదిక ప్రకారం అధ్యక్ష 2023 చూసుకుంటే అధ్యక్ష, గంజాయి వినియోగంలో రాష్ట్రంలో 12వ స్థానంలో ఉంది అధ్యక్ష. అదే గంజాయి సరఫరాలో విషయం చూసుకుంటే అధ్యక్ష మొదటి స్థానంలో ఉంది అధ్యక్ష. ఆఖరికి 18 ఏళ్ల నుంచి 75 ఏళ్ళ లోపు గంజాయి వినియోగంలో చూసుకుంటే అధ్యక్ష 11వ స్థానంలో ఉంది అధ్యక్ష. అంటే విషయం ఏంటంటే అధ్యక్ష, ఇంతకు ముందు is of doing business అని అన్ని ఒక రేపొద్దున్న ఎన్ఆర్జీఎస్లోని పనులను సాధారణంగా అన్ని విషయాల్లోని కూడా నెంబర్ 1 స్థానంలో ఉండే ఆంధ్రప్రదేశ్ ఈరోజు గంజాయి సరఫరాల్లోని లేకపోతే డ్రగ్స్ సరఫరాల్లోని నెంబర్ 1 స్థానంలో ఉంది. మూలాలు కూడా ఆంధ్రప్రదేశ్లోనే కనిపిస్తున్నాయని చెప్పడానికి మీరు ఒప్పుకున్నా ఒప్పుకోకపోయినా గత పాలకుల తాలూకా వైఫల్యము, గత పాలకుల తాలూకా దాన్ని ఏమంటారంటే అధికార దాహము, ధనదాహం అని మాత్రం క్లియర్గా చెప్పొచ్చు అధ్యక్ష. ఎందుకంటే నేను ఇందాక మీకు స్టాటిస్టిక్స్ ప్రకారం చెప్పాను అధ్యక్ష, 2014 నుంచి 19 వరకు ఎన్ని కేసులు, ఎంత గాంజా, తర్వాత 19 నుంచి 24 వరకు ఎన్ని కేసులు, ఎంత గాంజా పట్టుకున్నారు, ఇవన్నీ కూడా మీకు చాలా క్లియర్గా చెప్పడం జరిగింది అధ్యక్ష. అంటే అధ్యక్ష ఇక్కడ మనకి ఏమవుతుందంటే అధ్యక్ష, మరి దారుణమైన సిచ్యువేషన్ ఏంటంటే మనకి లాస్ట్ గవర్నమెంట్లో సరైన ఉద్యోగాలు లేక, చదువుకొని ఉద్యోగాలు లేక ఇళ్ళల్లో ఉండేవాళ్ళు ఈ మత్తు పదార్థాలకి బానిస అయిపోయి నిరాశ నిస్పృహలకి ఎక్కువైపోయి మత్తు పదార్థాలకు బానిసలు అవడమే కాదు అధ్యక్ష, తల్లిదండ్రులకి సమాధానం కూడా చెప్పుకోలేక 4 సంవత్సరాల్లో 1745 మంది యువత ఆత్మహత్య చేసుకున్నారంటే వాళ్ళ మీద ఎంత మెంటల్ ప్రెషర్ పడి ఉంటుందో ఒకసారి ఆలోచించుకోవాలి అధ్యక్ష. అంటే ఇంచుమించుగా బాగా చదువుకొని బీటెక్లు చేసుకొని, ఎంటెక్లు చేసుకొని, ఎంసీఏలు చేసుకొని ఆఖరికి మంచి మంచి పొజిషన్స్లో ఉండాల్సిన యువత కూడా ఉద్యోగాలు లేక అల్లాడిపోయి డ్రగ్స్కి బానిస అయిపోయి తల్లిదండ్రులకి మొహం చూపించుకోలేక ఆత్మహత్యలు చేసుకున్న పరిస్థితి కూడా కనిపించేది అధ్యక్ష. విషయం ఏంటంటే చాలా మంది అధ్యక్ష, ఇంచుమించుగా చెప్పాలంటే అప్పుడున్న సిచ్యువేషన్స్ ప్రకారం వీలైతే డిపార్ట్మెంట్ దగ్గర కూడా ఉంటుంది అధ్యక్ష, విశాఖపట్నం తూర్పుగోదావరి ఏజెన్సీ ప్రాంతాల అధ్యక్ష సుమారుగా 15,000 ఎకరాల్లో గంజాయి సాగు జరుగుతుందని అఫీషియల్గా వచ్చిన ఇన్ఫర్మేషన్ అధ్యక్ష. అది కూడా ఏంటంటే కొంతమంది రాజకీయ నాయకులు పాత గవర్నమెంట్లో ఉన్న ysrcp నాయకులు అవనండి, వాటెవర్ it maybe, కొంతమంది రాజకీయ నాయకులు ఇన్వాల్వ్మెంట్తో అది జరుగుతుంది. 15,000 ఎకరాల్లో గంజాయి సాగు జరుగుతూ ఉంటే పోలీస్ డిపార్ట్మెంట్ ఇంత నిఘా వ్యవస్థ ఉంచుకొని, ఇంత డ్రోన్ సిస్టమ్ ఉంచుకొని, ఇంత సీసీ క్యామ్ సిస్టమ్ ఉంచుకొని ఎందుకు ఆ రోజు మనం డిస్ట్రాయ్ చేయలేకపోయాం అధ్యక్ష? ఎందుకు కంట్రోల్ చేసుకోలేకపోయాం? ఇక్కడ ఒక విషయం కూడా మీకు చెప్పాలి అధ్యక్ష, ఇక్కడ సెబ్కి అని చెప్పి తర్వాత గంజాయి ఇప్పుడు కూడా ఇంతకు ముందు మనకి ఎక్సైజ్ డిపార్ట్మెంట్ వాళ్ళు కూడా దాన్ని ఇనిషియేషన్ తీసుకునేవారు అధ్యక్ష. ఇనిషియేషన్ తీసుకొని ఎక్కడైనా గాంజా ప్లాంటేషన్ ఉంటే తొందరగా పోలీస్ డిపార్ట్మెంట్ కన్నా ముందు వెళ్ళి గాంజా మన ఎక్సైజ్ డిపార్ట్మెంట్ వాళ్ళు వెళ్ళి అక్కడ డిస్ట్రాయ్ చేసి అక్కడ వాళ్ళకి మంట పెట్టి అలా చేసి వచ్చేవారు అధ్యక్ష. సో ఎప్పటికైతే సెబ్కి ఇచ్చారో, సెబ్ అన్నది అంటే ఎక్స్క్లూజివ్ గాంజా మీద కాదు అధ్యక్ష. సెబ్ అన్నది ఏంటంటే ఒక శాండ్ మీద, మైన్ మీద, లిక్కర్ మీద, వాటితో పాటు ganja one of the part అంతే. సో అందులో ఒక 70% ఎక్సైజ్ డిపార్ట్మెంట్ వాళ్ళు వర్క్ చేస్తున్నారు తప్పించి కనీసం వాళ్ళకి గాంజా విషయంలో ఎక్సైజ్ డిపార్ట్మెంట్కి ఒక కేసు పెట్టే పరిస్థితి కూడా ఈరోజు వాళ్ళకి అధికారం కూడా లేదు అధ్యక్ష. సో అది లాస్ట్ గవర్నమెంట్లో జరిగిన తప్పిదం అధ్యక్ష. అది అటువంటి తప్పిదాలు చాలా జరిగినాయి అధ్యక్ష. అవే కాదు అధ్యక్ష, ఎక్కడ బెంగళూరులో కస్టమ్ అధికారులు అధ్యక్ష ఒకసారి ఒక పార్సల్ పట్టుకున్నారు అధ్యక్ష, దగ్గర దగ్గర 4.49 కిలోల ఎఫ్రిడిన్ అధ్యక్ష. అది విజయవాడ భారతీనగర్లో కొరియర్ సంస్థ నుంచి ఆస్ట్రేలియాకి వెళ్ళినట్టు గుర్తించారు అధ్యక్ష. అంటే ఒకసారి ఆలోచించుకు, ఎందుకు ఈ ముక్క చెప్తున్నానంటే డ్రగ్స్ని గంజాయిని కొరియర్స్లోని, ఫ్లిప్కార్ట్లోని, అమెజాన్లోని కూడా కర్రీ లీవ్స్ పేరు మీద ఇంటికి డోర్ డెలివరీ చేస్తున్నారు అధ్యక్ష. డోర్ డెలివరీ చేసే పరిస్థితి వచ్చింది అధ్యక్ష. అంటే ఈ రోజు పరిస్థితి ఎలా ఉందంటే ఫ్లిప్కార్ట్లో కర్రీ లీవ్స్ ఆర్డర్ తెప్పించుకుని దేంట్లో తెప్పించుకున్నా కూడా ఈరోజు అందులో గంజాయి పెట్టి సరఫరా చేస్తున్నారు.
అది కూడా అంత విచ్చలవిడితనం ఎక్కువైపోయింది అధ్యక్ష. అదేవిధంగా అధ్యక్ష, ఆన్లైన్ షాపింగ్ అధ్యక్ష, విదేశాల సైతం రవాణా జరిగిందంటే ఒకసారి మనం ఎలాగా ఇక్కడ నుంచి ఆన్లైన్ షాపింగ్లు కూడా జరిగినాయి అధ్యక్ష. గుజరాత్లో ముంద్రా పోర్టులో అధ్యక్ష, ఆఫ్ఘనిస్తాన్ నుండి ఇరాన్ ద్వారా బెజవాడలోని అధ్యక్ష ఆషీ ట్రేడింగ్ కంపెనీ పేరుతో రవాణా చేస్తున్న 72,000 కోట్ల హెరాయిన్ పట్టుబడింది అధ్యక్ష. అది ఎక్కడో కాదు అధ్యక్ష, బెజవాడ కేంద్రంగానే. అని నేను ఎందుకు చెప్తున్నానంటే అధ్యక్ష, ఇవన్నీ కూడా ఇప్పుడు మన అంటే డ్రగ్స్ ఎక్కడ మనకి పెరిగినాయి, గాంజా ఎక్కడ పెరిగింది. ఇంకో విషయం ఏంటంటే మీకు మెన్షన్ చేయాలి, మాజీ ఎమ్మెల్యే సామినేని ఉదయభాను వాళ్ళ కొడుకు, ఉదయభాను గారి కొడుకు కూడా డ్రగ్స్ కేసులో అరెస్ట్ అయ్యాడు అధ్యక్ష. విషయం ఏంటంటే అధ్యక్ష, ఇలాంటివి మనం చాలా చూసుకోవచ్చు అధ్యక్ష. ఇందుకు ఎలక్షన్ ముందు నాకు తెలిసి వైజాగ్కి పోర్టుకు ఒక పెద్ద కంటైనర్ వచ్చింది అధ్యక్ష, డ్రగ్స్కి సంబంధించి. ఆ డ్రగ్స్ సంబంధించి పెద్ద కంటైనర్ వస్తే ఆ కంటైనర్ దగ్గరికి ముందు ఏపీ పోలీసులు వెళ్ళిపోయారు అధ్యక్ష. సిబిఐ వాళ్ళు మీరు ఎందుకు మాకు ఆ సపోర్ట్ చేయట్లేదంటే అంతకన్నా ముందు ఏపీ పోలీసు వెళ్ళి అక్కడ హడావుడి సృష్టించిన పరిస్థితి కూడా మీకు గుర్తు చేస్తున్నాను అధ్యక్ష. ఎందుకంటే ఇప్పటికీ కూడా నాకు తెలిసి అక్కడే సిబిఐ ఎంక్వైరీలో ఉండాలి, ఇప్పటికీ తెలిసి నాకు తెలిసి ఆ కంటైనర్ పోర్ట్లోనే ఉంటుండాలి, దాని మీద కూడా సమగ్రమైన విచారణ జరిపిస్తున్నాం అధ్యక్ష. ఇప్పుడు ఈ గంజాయి విషయంలో అధ్యక్ష, ఇప్పుడు ఇందాక మన సభ్యులందరూ కూడా అడిగారు అధ్యక్ష, ఎవరైతే కింగ్ పిన్స్ ఉన్నారో ఈ కింగ్ పిన్స్ని ఆల్రెడీ సుమారుగా 33 మంది కింగ్ పిన్స్ని కూడా అరెస్ట్ చేయడం జరిగింది అధ్యక్ష. అయితే ఇక్కడ జరిగేది ఏంటంటే కొన్ని కొన్ని ఇది పెద్ద మాఫియా అధ్యక్ష. ఈ రోజుకి ఈ రోజు మన గంజాయిని ఆపాలన్నా కూడా.